మన ప్రవర్తన, మన నడవడిక, మనం చేసే విధానము, మనం మనం ఎంత దేవుళ్ళో ఎక్కువగా ఎదుగుతున్నాము, మనల్ని చూసి మన ప్రవక్తను బట్టి మన శత్రువులు కూడా మారాలి. ఇక్కడ అన్ని జనులే చెప్పుకుంటున్నారంట. అన్ని జనులు ఏమనుకుంటున్నారు? వాళ్ళ దేవుడే చేశాడని. ఎన్ వెళ్తున్నారు మందిరానికి. ఎందుకు? యేసుప్రభు ఏం చేశాడు? ఏం అద్భుతాలు, అన్ని అద్భుతాలు చేస్తున్నా చూస్తున్నా ఏం జరుగుతున్నాయి? మన మతం కాదది, వేరొక దేశం నుండి తీసుకొచ్చిన మతం. వీళ్ళ వీళ్ళు ఆరాధించడం ఏంటని అనేక మంది అనేక చోట్ల చాలా ఇబ్బందులు పెడుతున్నారు. అయినప్పటికైనా అన్ని జనులే చెప్పుకుంటున్నారు. ఈరోజు మనకి అన్ని జనులు ఎన్ని మాటలు మాట్లాడినప్పటికైనా ఒకప్పుడు రావాలి. ప్రభువు ఏమంటున్నాడు? మా ప్రతి ఆత్మను కూడా వెతికి రక్షిస్తాను, నశించిపోతున్న ఆత్మలు వెతికి రక్షిస్తాను అన్నాడు. ఆయన వచ్చే రాకడలో ప్రతి మోకాలు వంగుతుంది అనుకు అని మన మనకి యేసు ప్రభు చెప్పాడు. కానీ అదే రీతిగా ప్రతి ఒక్కరూ ఎంత